అరా నడు నడు వెనక్కి.
ఇదంతా ఖాళీ స్థలమా?
పా. నువ్వు అంతలో విసిరిపోతాను చేయనా?
ఇల్లు పడిపోయింది అది.
అన్నా వెనకరన్నా. అరే వెనకరా.
ఉండండి, ఒక ఫోటో తీసుకోండి. వెనక్కి రమ్మన్నది మీ కార్లు తీసుకో, మాకు రావాలి కదా.
ఫోన్ మొహం మీద పడతా ఉంది.
ఒకటి మీకు వదిలేస్తే ఒక్కోసారి మాకు
ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్
అరే అబ్బాయి, మా సార్కి ఒకసారి ఫోన్ చేయవా?
ఇవన్నీ కూడా మనం మనం శాంక్షన్ షీట్ రెడీ చేసాం.
ఫోన్ చేయవా సార్కి ఒకసారి? వెనకరా వెనకరా. ఒకసారి ఫోన్ చేయవా? అరిగిపోదా? అమ్మ అబ్బాయి చేయకుండా బిజీ అని చెప్తాను మరీనా?
ఇదేనా?
రన్నింగ్లో ఉందని చెప్పాను.
వాళ్ళు ఉండలేదు మేడం, బయటికి తీసుకొచ్చేసి అది చూద్దాం.
మొత్తం పడిపోయిందా?
ప్రెస్ వాళ్ళకి అడ్డం రాబాకండి. ప్రెస్ వాళ్ళు పోనీ, ఒక నిమిషం ఉండు.
పాను పాను పా.
పైన పడుతుంది మళ్ళీ ఇబ్బంది.
పాను.
అన్నీ కంప్లీట్
ఇది పడిపోయిందా?
ఇది మేడం నిన్న జరిగింది మేడం. తిరుమల శెట్టి గోవింద్ అని.
లోపలికి వద్దులే రండి.
లోపల ఉంది రా బాబు, ఇక్కడ నుంచి చూడండి.
ఆల్మోస్ట్ అన్ని ఇదే పరిస్థితుల్లో
ఇరవై ఇల్లులు ఉన్నాయి ఇక్కడ.
అవును మేడం, రెండు ఐదు లెక్కన ఏడు క్వార్టర్స్ మేడం, పద్నాలుగు నెంబర్లు.
ఇరవై రెండు.
సింగిల్గా ఒక ఎనిమిది, ఇరవై రెండు ఉన్నాయి మేడం మొత్తం.
ఇరవై రెండు.
హట్స్ ఒక పదకొండు హట్స్ దాకా ఉన్నాయి మేడం.
ఓన్లీ హట్స్
ఈ వాళ్ళందరినీ ఇక్కడ రియాజ్ కూర్చొని నోట్ చేశారు మేడం. మనం టూ పాయింట్ ఓలో ఒక పన్నెండు మంది ఎంట్రీ అయింది మేడం. ఒక ముగ్గురికి ఆధార్ లేక అవ్వలేదు. అవి కూడా ఇప్పుడు మనకు యాప్ మార్చారు. ఆ యాప్లో చేయడానికి కూడా మేము కూడా ప్రయత్నం, అవి కూడా ఎర్రర్ వస్తుంది. అయినా ఎర్రర్ని తిరిగి పెట్టారు.
పెట్టారు. ఈ యాప్లో మన వాళ్ళ దగ్గర మొత్తం చేయిస్తాం. ఎర్రర్ క్లియర్ చేసి అందరినీ చేయిస్తాం. నలుగురికి ఆధార్ లేవు, అవి కూడా చేయించాం.
వాళ్ళందరినీ పిలవండి.
బాయ్ రండమ్మా, కాలనీ వాళ్ళంతా రండి అబ్బాయి. రండమ్మా, కాలనీ వాళ్ళంతా రండమ్మా.
మీరు కూడా రండి, రండి సూర్య, రండి.
దా దా, కాలనీ వాళ్ళంతా ఆ పక్క పండి అబ్బాయి, ఆ పక్క పండి.
ముందు రండి, ముందు రండి.
రండి, ఈ పక్క రండి.
అవునమ్మా.
ఏ కాలనీ వాళ్ళు ఈ పక్క రండి అమ్మా. ఈ పక్క కాలనీ వాళ్ళు రండి.
ఓ పక్కరా, నువ్వు పక్క పక్కరా, అటు పో, ఆ పక్క పో, ఆ పక్క పో.
సైడ్.
ఆ పక్క పోతాను నేను. స్వామి, కొంచెం అటు పక్క పో, ఆ పక్క పో, ఆ పక్క పో. ఇల్లు ఇల్లు ఆ పక్క పో, ఇంకా అటు పో.
మీరు ముందుకు రా, కొద్దిగా అటు బాబు, కొద్దిగా అటు రండి.
అందరూ రీహాబ్ లో ఉన్నారా? కొంతమంది ఇక్కడ ఉన్నారా? అందరు ఉన్నారా? ఎంతమంది మొత్తం? ఎన్ని కుటుంబాలు? నలభై నాలుగు కుటుంబాలు ఇరవై రెండు ఇళ్లలో ఉన్నారు.
మేడం రెండు కాలనీలు మేడం, రెండు కాలనీలు మేడం.
కాలనీల వరకు ఇరవై రెండు.
ఇంకొక యాప్టేషన్ అవుతుంది.
ఇక్కడ వచ్చి ఇరవై రెండు కుటుంబాలు మేడం.
ఏడొచ్చి ఇరవై రెండు.
అక్కడ వచ్చి ఇరవై ఒకటి ఉంటాయి మేడం. మొత్తం నూట ఆరు మంది హ్యాబిటేషన్లో ఉన్నారు మేడం.
మీకు అందరికీ ఇప్పుడు ఈ ఇరవై రెండు ఇల్లులు కట్టిస్తాం, సరేనా? మొత్తం ఇక్కడ ఉండే వాళ్ళకి కట్టిస్తాం. కానీ మీరు ఆ ఇల్లు కట్టే లోపల ఇక్కడ ఒక ఇదేస్తాం, షెడ్ లాగేస్తాం, లేదా రీహాబ్ లో ఉండాలి.
సార్, సిఏ గారు
షెడ్ వేయమంటారా, బయట ఉంటారా? షెడ్ వేస్తే ఇక్కడే ఉంటారు అందరూ, అందరూ దాంట్లోనే ఉండాలి, సరేనా? మీరందరూ ఖాళీ చేసేసిపోతే
వెనక్కు వెనక్కు.
ఇదవుతాం, సరేనా? అది వాళ్ళతో ఊరికే మాట్లాడుతున్నాను. ఈరోజు మీకు అందరికి తెలుసు, మనకి మోందా తుఫాన్ నిన్ననే పోయింది. దానివల్ల ఈ కాలనీలో, ఇక్కడ పార్లపల్లిలోని ఎస్టీ కాలనీలో ఒక ముందుగా మన అధికారులు, నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ గ్రామస్తుల్ని, ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్న గ్రామస్తుల్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆయన ఆల్రెడీ అందరికీ ఇనిషియేటివ్ చేశాడు కాబట్టి మనమంతా ముందు జాగ్రత్త అధికారులు కానీ నాయకులు కానీ అందరం కలిసి వీళ్ళని తీసుకుపోయి రీహాబ్లో పెట్టడం వల్ల ఈరోజు ఒక ఇద్దరు ప్రాణాలు మనం కాపాడాం, ఎంతోమంది ప్రాణాలు కాపాడామని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గోవిందయ్య వాళ్ళ ఇల్లు మనం వీళ్ళని అక్కడికి మార్చంగానే ఈ ఇల్లు స్లాబ్ అంతా పడిపోయింది. ఈ కాలనీలో ఉన్న ఎస్టీ హౌసెస్ అన్నీ కూడా ఈ మాదిరే ఉన్నాయి, అదే పొజిషన్లో ఉన్నాయి, స్లాబ్లు ఎప్పుడెప్పుడు పడిపోతాయా అన్నట్టున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ ఇది మనము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్గా స్పందించి ఈ ఇల్లు మొత్తం శాంక్షన్ చేశారు. ఇక్కడున్న ఈ ఇరవై రెండు ఇల్లు శాంక్షన్ చేసి ఆల్రెడీ హౌసింగ్ పీడీ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ తెలియజేయడం జరిగింది. అదే కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్ని మొత్తం పర్యవేక్షించి రాత్రి ఎవరైతే హ్యాబ్ రీహాబ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి కుటుంబానికి రీహాబ్స్లో ఉన్న ప్రతి కుటుంబానికి మూడు వేలు లెక్కన ఇరవై ఐదు కేజీలు బియ్యము, ఒక కేజీ కందిపప్పు, అలాగే ఒక కేజీ నూనె, ఒక కేజీ ఎర్రగడ్డలు, ఒక కేజీ ఉల్లగడ్డలు, అదేవిధంగా ఒక కేజీ కందిపప్పు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఎవరైతే అక్కడ ఉన్నారో ఎంఆర్ఓ వాళ్ళకి అందరికీ కూడా ఆల్రెడీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రీహాబ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి కుటుంబానికి ఇవి అందజేస్తాం. అదేవిధంగా మీరందరూ మేము కలెక్టర్ గారితో మాట్లాడి ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాం కాబట్టి ఇల్లు మళ్ళీ కట్టిస్తున్నాం కాబట్టి మీకు తాత్కాలికంగా ఇక్కడ ఒక షెడ్ లాగా ఏర్పాటు చేస్తాం. దాంట్లో మీరందరూ ఉంటే ఇమీడియట్గా మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికైనా మీకు ఇబ్బంది లేకుండా ఇల్లు కట్టిస్తామని చెప్పి ప్రభుత్వం తరఫున సీఎం చంద్రబాబు నాయుడు గారి తరఫున కలెక్టర్ గారు అందరూ యాక్సెప్ట్ చేసి ఇది ఇచ్చారు. కాబట్టి మీరు అందరు ఇక్కడ మేము రెండు మూడు రోజుల్లో షెడ్లో వేస్తాము. అక్కడ మీరందరూ మారిపోతే ఈ ఇల్లులు స్టార్ట్ చేసుకుంటాం. ఓకేనా? చేపిస్తాం చేపిస్తాం చేపిస్తాం.
మేడం వీళ్ళు మనం ఎన్నిసార్లు చేయించినా ఆ ప్రాబ్లం చెప్పటం లేదు మేడం.
అది ఏంటి ప్రాబ్లం ఏంటి సార్?
వాళ్ళు వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి ఆన్లైన్ సెంటర్కి ఫోన్ చేస్తారా, మేము చూసి చెప్తామంటారు, దాన్ని ఇంతకు ముందు రాలేదంటారు.
వాళ్ళు సరే ఇప్పుడు ఇక్కడ చేస్తామని చెప్పారు ఇమీడియట్ గా.
మనం ఇక్కడ మన పంచాయతీలో పెట్టించినప్పుడు చేపించాం, తర్వాత ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి తీసుకుపోయాం, ఐటీడీఏ ఆఫీస్కి కూడా తీసుకుపోయి చేపించాం.
ఏం సార్ మీరు చెప్పండి.
నలుగురికి మాత్రం మేడం, ఇద్దరు ఏజ్డ్ పర్సన్ మేడం, ఇద్దరు ఇద్దరు aged person, sixty years above వాళ్ళు, ఇద్దరు వచ్చి ఈ అబ్బాయి లాంటి వాళ్ళు, ఈ అబ్బాయి ఇంకొక అబ్బాయి.
ఎందుకు సరే ఏజ్డ్ పర్సన్ కి మీకు ఫింగర్ ప్రింట్ రాదు అనుకుందాం, వీళ్ళకి ఎందుకు రాదు?
అదే మేడం, కాదు అది అర్థం కాలేదు మేడం.
అరే అర్థం కాదు కదా, దాని సమస్యకి పరిష్కారం చెప్పండి నాకు సార్.
మనం ఆన్లైన్లో కూడా చేపించాం మేడం,
దాన్ని మీరు స్పెషల్ ఇది ఒక లెటర్ తీసుకొని కలెక్టర్ గారికి పెట్టి వాళ్ళకి ఎందుకు ఎట్ట చేయాలో ఆధార్ కార్డు పడకపోయినా తంబు ఏదో ఒక రకంగా చేయించండి. ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి రావాల్సినట్టు ఏది రావు కదా.
బెనిఫిట్స్ అన్నీ అయిపోతున్నాయి.
చిన్న సబ్మిషన్ మేడం. అంటే ఇప్పుడు మొత్తం ఎస్టీ ఎస్టీ కాలనీ సంఘాలని తిరిగాను మేడం. ప్రతి ఎస్టీ సంఘంలో ఈ సమస్యలు ఉన్నాయి మేడం. ఈ ఒకటి ఒకటి కాదు మేడం, అసలు ఇంకా పది మంది పదిహేను మంది దాకా ఉన్నారు ప్రతి సంఘంలో. ఒకసారి మన ఎంఆర్ఓ గారు వాళ్ళ విఆర్ఓకి చెప్పి ఎవరికి ఆధార్ కార్డులు లేవు, వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నట్లే ఆధార్ కార్డులు ఉండట్లేదు మేడం. అసలు పథకాలు అవసరమైనటువంటి పబ్లిక్ వీళ్ళు ఎస్టీస్ అయితే వాళ్ళకి రెండు ఉండట్లేదు మేడం. ఒకసారి తమరు మీ వాళ్ళకి చెప్పి కొంచెం స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఆ మనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి సార్. వాళ్ళకి తెలియదు తిరగడం, మా ఆఫీసర్ల దగ్గర తిరగాల, ఈ సర్టిఫికేట్లు ఎత్తుకోవాలని వాళ్ళకి తెలియదు. అది అది
ఆల్రెడీ మనము ప్రతి మండలంలో ఆధార్ డ్రైవ్ అనేది పెట్టున్నాం పెట్టున్నాము కానీ ఇలాగ ఆధార్ డ్రైవ్ పెట్టినప్పటికీ కూడా ఆధార్ కార్డులు రాకుండా వీళ్ళందరూ, వీళ్ళకి ఆధార్ లేకపోతే వాళ్ళు ఎట్లా బతకాలి? సో ఏ టెక్నికల్ రీజన్ వల్ల వాళ్ళకి రాలేదో అవి చూసి దానికి ఏదైనా స్పెషల్గా పర్మిషన్ తీసుకొని వాళ్ళకి ఆధార్లు ఇప్పించండి. వాళ్ళకి ఇప్పుడు వీళ్ళకేం ఇల్లు ఉండవు, ఆధార్ రావు, ఇవన్నీ ఏమి రావు కదా వాళ్ళకి. ఇప్పుడు ఈరోజు మనం ఎలా ఇవ్వాలి ఈ టైంలో? కాబట్టి దానికోసంగా ఒకటి ఏదో ఒకటి మీరు కలెక్టర్, నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాను, మీరు కూడా మాట్లాడి స్పెషల్ డ్రైవ్ కాన్స్టిట్యున్సీలో మొత్తం ఈ మండలంలోనే కాదు నేను చెప్పేది, మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎస్టీ కాలనీల్లో, ఎస్సీ కాలనీల్లో ఎవరికైతే ఇలాగా వాళ్ళకి రావట్లేదో ఎన్నిసార్లు అప్లై చేసినా దానికి ఏదో ఒక ఆ సమస్యని పరిష్కారం చేసుకోవడానికి ఏదో ఒక ఇది మనం కలెక్టర్ గారితో మాట్లాడి ఎంఆర్ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా దీన్ని సాల్వ్ చేయాలని ఈ ప్రాబ్లంని కోరుకుంటున్నాను నేను.
అదేంటంటే మేడం, అది సమస్య ఏంటంటే ఇప్పుడు బిలో ఎయిటీన్ అనుకోండి, ఎంఆర్ఓ గారే బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేది, అప్పుడు అయిపోతుంది.
ఇప్పిస్తాంలే.
అబోవ్ ఎయిటీన్ అన్నప్పుడు సార్ది పోయాం కూడా ఐటీడీఏ
అమ్మా సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఇల్లు సంగతి వద్దు, ఇల్లు సంగతి అయిపోయింది. ఎవరుంటే చెప్పండి.
నీకు కూడా ఇప్పుడు వస్తుందిలే, నేను చెప్పాను ఆధార్ కార్డులు వస్తాయి మీకు అందరికీ. మీరు అందరు కూడా ఇక్కడ ఒక షెడ్ వేస్తాము, కొన్ని రోజులు దాంట్లో ఉండండి.
పోరా పోరా మేడం నేను తీసుకొచ్చారంటే
ఈ లోపల మేము ఇల్లులు కట్టించిస్తాం మీకు, సరేనా? చంద్రబాబు నాయుడు గారు, కలెక్టర్ గారు అందరూ మీకు అందరు ఎవరెవరికి ఏమేమి ఇబ్బందో అవన్నీ చూడమని చెప్పారు. మీకు ప్రతి కుటుంబానికి మూడు వేలు కూడా ఇస్తాం, ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తాం, సరేనా?
సార్, ఆ బియ్యం అయ్యి అంటే ఆధార్ కార్డు ఉంటేనే కదా
పప్పు, అలాగే నూనె, ఎర్రగడ్డలు, ఉల్లిగడ్డలు అన్నీ ఇస్తాము.
మళ్ళీ మాట్లాడదా?
సో అవన్నీ తీసుకొని మీరు చేయండి, మీ పనులు మీరు చేసుకోండి.
తెలియని పరిస్థితి.
అక్కడ షెడ్ వేసిస్తాం వారం రోజుల లోపల. దాని తర్వాత ఇవన్నీ పగలు కొట్టేసి మీకు ఇల్లులు కట్టిస్తాం.
మేడం మేడం
అందుకు ఇయర్ సంబలేసుకోవచ్చా?
ఎక్కడున్నావు?
పోవాకనా పోవాకనా ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ
ఆ ఇల్లులు మళ్ళీ వస్తాయి, ఇమీడియట్ గా పడిపోతున్నాయి కాబట్టి వీళ్ళకి ఇస్తున్నాం. మళ్ళీ నీకు ఒక రెండు నెలల లోపల నీకు కూడా ఇల్లు శాంక్షన్ చేసిస్తాం, సరేనా?
మేడం మేడం
నువ్వు తీసే లాభాత ముందుకి అరవై వెనక్కి వస్తుంటే ఎందుకు మమ్మల్ని పని కదా.
ఎవరా కైలు ఎవరు? ఇప్పుడు మీకు ఇల్లులు కట్టేటప్పుడు మొత్తం చేస్తాంలే, కాలువలు, కాలవ మొత్తం లైట్లు అన్ని వచ్చేస్తాయి ఇప్పుడు నీకు.
డ్రైనేజ్ కూడా చేసేస్తాం.
బాత్రూమ్ కావాలండి
ఇల్లు కట్టే బాత్రూమ్ ఎందుకు కట్టాలి?
అన్నీ కట్టిస్తాం.
ఒకటి బాత్రూమ్ వస్తుంది, కాలువలు వస్తాయి, నీళ్ళు వచ్చేస్తాయి.
ఏదో ఒకటి మాట్లాడాలా, ఏదో ఒకటి మాట్లాడాలా. అరే బై రా వెనకరా, మహా టీవీ రా. లాంగ్ షాట్లు తిన్నా జనాభా అంతా వస్తారా?
ఆడ వెళ్ళిపోతుంటే ఒకరికొకరు ముందే లాంగ్ షాట్
సరే కట్టించేస్తాం తొందరగా, సరేనా?
ఇప్పుడు దాకా నొక్కలేదు.
కట్టిస్తాం. సరే, ఇప్పుడు స్థలం ఉంది కదా,
ఇది ఆల్రెడీ ఉండింది మేడం, కూలిపోయేటప్పుడు తీసేసుకున్నారు వీళ్ళు.
అదే కట్టిస్తామమ్మా, కట్టిస్తాం తప్పకుండా కట్టిస్తాం.
అమ్మ మేడం వద్దురమ్మా, ఇరవై రెండులో రాదు మేడం, ఇది ఆల్రెడీ కూలి ఉంది కాబట్టి.
ఏదో ఒకటి చేద్దాం, చేస్తామమ్మా, కట్టించేస్తాం.
అట్లా అట్లా మేడం, అట్లా
ఏదో ఇరవై రెండు ఇల్లులు కట్టినప్పుడు
రాసన్న రా,
మేడం.
మధ్యలో ఒక ఇల్లు ఏమవుతుంది, ఏదో ఒకటి చేస్తే పని
అవును మేడం,
రా వెనకరా,
అక్కడికి వెళ్ళాలి, సరేనా? అక్కడికి పోతే కట్టేస్తారు వాళ్ళు. సార్ ఇక్కడ రండి.
రానా రానా,
రెండు ఇల్లులు లేకపోతే ఇంకొక ఇరవై ఆరు ఇల్లులుగా శాంక్షన్ చేస్తాం కలెక్టర్ గారు.
అవి కూడా ఎక్స్ట్రా వస్తాయి.
ఇవి ఇవన్నీ ఎక్స్ట్రా వస్తాయి
మీరు రావాలి,
ముప్పై మూడు దాకా వచ్చాయి మేడం.
అంతే అంతే, అవి ఇచ్చేయండి.
ఇప్పుడు మళ్ళీ ఫైనల్ కూడా లిస్ట్ అవుట్ చేసుకుంటాం.
లిస్ట్ అవుట్ చేసుకొని కలెక్టర్ గారికి ఇవి ఇమీడియట్ నీడ్ అని చెప్పండి.
ఇంకేమైనా ఉన్నా కూడా
ఎట్లా చేస్తారు?
చేశారు మేడం. కలెక్టర్ గారు తమరు ఫోన్ చేశారని మా సీడీ ఫోన్ చేశారు.
ఇల్లు ఇస్తున్నాం, ఇదిగో ఇప్పుడే ఇప్పుడే చెప్పాం, ఇల్లు కట్టిస్తాంలే.
చెప్పున్నారు లాస్ట్ టైం తమరు వచ్చినప్పుడు చెప్తే పీసీలు కూడా ఖాళీ ఇచ్చున్నారు మేడం.
అవునవును.
ఇంకేమైనా ఉన్నా కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు, ఇస్తామని. రిమైనింగ్ కూడా ఇప్పుడు హాఫ్ అన్ అవర్ కూర్చొని
ఇప్పుడు చూడండి, గవర్నమెంట్ నుంచి ఏం శాంక్షన్ చేస్తారో చూడండి, సరేనా? ఎన్ని ఇల్లు కట్టగలము, ఆ ఇల్లు ఎంతవరకు వస్తుందో వాళ్ళు ఇచ్చే శాంక్షన్ బట్టి చూడండి.
వెనక రావాలి మీరు.
దాని తర్వాత మనం ఏం చేయాలో మనం ఆలోచిద్దాం, సరేనా?
ఓకే. మీకు తమ జిల్లాలో ఫైండ్ అవుట్ చేశాం మేడం. నలుగురు ఆధార్ లేని కూడా మనం రాసాము.
ఆధార్లు ఇమీడియట్గా వాళ్ళకి వచ్చేటట్టు ఎంఆర్ఓ గారు ఇనిషియేటివ్ తీసుకోవాలి.
అది అది కూడా మన బండి స్థలాలు కానీ ఇల్లులు కానీ
ఇవన్నీ అక్కడ ఇక్కడ లోకల్గా ఉండే ఈ సిబ్బంది, తర్వాత పంచాయతీ ఆఫీసరు, ప్రతి ఒక్కరూ ఇనిషియేటివ్ తీసుకొని రేపు ఇల్లు కట్టేటప్పుడు అందరూ కలిసి వాళ్ళకి నాయకులు, ముఖ్యంగా నాయకులకు అందరికీ నిజంగా ధన్యవాదాలు. మీరందరూ కలిసి కట్టుగా పనిచేస్తారు కాబట్టి ఈ రోజు మనము ఇలాంటి విపత్తులు లేకుండా తీసుకున్నాం. ఇంకా కూడా ప్రతి నాయకుడు ఒక సేవకుడై పనిచేయాలి. ప్రతి గ్రామంలో ఇది మా ఇల్లు, ఇది మా మనిషి, వాళ్ళు లేదు వీళ్ళు లేదు, కష్టం వచ్చినప్పుడు అందరినీ సమానంగా చూసి ప్రతి నాయకుడు ఒక సేవకుడై పనిచేయాలి. అందుకనే ఈ రోజు మనం వాళ్ళని సేవ్ చేయగలిగాము. అది సరేనా?
అవును, వెనకరండి. బాగున్నారు ఎండ.
మీరు ఆడున్నారు మళ్ళా.
అదే ఎవరు ఎవరు?
మళ్ళీ.